హాయ్ అండి, ఈరోజు వీడియోలో డీప్ నెక్ బ్లౌజు ఆది బ్లౌజ్గా ఇచ్చి నార్మల్ బ్లౌజ్ కుట్టమంటే చెస్ట్ లూజ్ అనేది ఎక్కడి నుంచి తీసుకోవాలి అంటే, డీప్ నెక్ బ్లౌజ్కి ఆర్మ్ లూజ్కి వన్ ఇంచ్ కప్పితే చెస్ట్ లూజ్ అని చెప్తా ఉంటాను కదా, కానీ మనకి డీప్ నెక్ బ్లౌజ్ ఇచ్చారు, కానీ నార్మల్ నెక్ తోటి కుట్టమన్నారన్నమాట. డీప్ నెక్ బ్లౌజ్ అంటే నాకు వచ్చేసి పది ఇంచుల వరకు ఉందండి, ఎయిట్ ఇంచెస్ పెట్టి కుట్టమని చెప్పారనమాట. అలాంటప్పుడు మనం చెస్ట్ లూజ్ అనేది ఎలా చూసుకోవాలి, పర్ఫెక్ట్గా ఫిట్టింగ్ రావాలంటే ఏం చేయాలి, భుజాలు జారకుండా ఎలా కట్ చేయాలి, ఈరోజు వీడియోలో చెప్తాను. ఫస్ట్ అయితే నేను వన్ మీటర్ లైనింగ్ క్లాత్ని తీసుకున్నానండి. సో నేను కుట్టిన బ్లౌజ్ నాకే వచ్చింది, కానీ అది డీప్ నెక్ బ్లౌజ్ అనమాట. కానీ ఇప్పుడు నార్మల్ నెక్ లాగా కుట్టాలి, కొంచెం పైకి కుట్టమన్నారు. పది ఇంచులు ఉండేది, కానీ ఎయిట్ ఇంచెస్ పెట్టి కుట్టమన్నారనమాట. అంటే వీళ్ళు స్కూల్ టీచర్ అండి, అయితే అంతంత డీప్ నెక్లు వేసుకుని వెళ్ళకూడదని చెప్పేసి డైలీ వేర్ శారీస్ అయితే తెచ్చుకున్నారనమాట. కొంచెం పైకి పెట్టి కుట్టించుకుంటున్నారు. మొత్తానికి మూడు బ్లౌజులు అయితే వచ్చినాయి. ఇది వచ్చేసి కొంచెం హ్యాండ్ హైట్ కూడా పెంచమన్నారండి. ఇది వచ్చేసి మనకి నేను కుట్టిన బ్లౌజ్ వచ్చేసి ఫంక్షన్స్ మీద వేసుకునే శారీస్ మీద వేసుకునే బ్లౌజ్ అనమాట. కానీ అలా వేసుకెళ్ళకూడదు కదా స్కూల్కి వెళ్ళేటప్పుడు, అందుకని చెప్పేసి స్పెషల్గా మూడు శారీస్ అయితే తెచ్చి ఇచ్చారనమాట, పీకో ఫాలు అదేవిధంగా బ్లౌజెస్ కోసం. ఫస్ట్ వచ్చేసి ఇక్కడ ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసుకోండి, ఒక హాఫ్ ఇంచ్ అనేది ఎగస్ట్రా తీసుకోండి. వీళ్ళు హ్యాండ్ హైట్ కూడా కొంచెం పెంచమన్నారండి, హాఫ్ హ్యాండ్సే పెట్టమన్నారు కానీ ఆ హ్యాండ్ హైట్ అనేది పెంచమన్నారనమాట. సో పెంచేటప్పుడు నేను కొంచెం ఎక్కువ పెంచాలి కాబట్టి ఇక్కడ కొద్దిగా వదిలేశాను. ఇక్కడ హైట్ ఇక్కడ దాకా వచ్చింది, అయితే నాకు కొంచెం హైట్ పెట్టేసి మార్కింగ్ వేసుకుంటాను, సరిపోతుంది. షోల్డర్ దగ్గర ఒక మార్కింగ్, ఎగస్ట్రా ఖర్చు కోసం ఒక పావు ఇంచు, స్ట్రైట్గా ఒక లైన్ వేసేసేయండి. తర్వాత చంక డౌను, మనకి ఏ సైజు బ్లౌజ్ అయినా సరే ఏ మెథడ్ అయినా సరే చంక డౌన్ అనేది ఆర్మ్ లూజ్ని బట్టే ఉంటుంది. మొత్తంగా ఫైనల్గా నా ఖర్చులతో కలిపి ఏడు ఇంచులు వచ్చింది హైట్ అనేది. ఆర్మ్ లూజు సైడ్ జాయింట్ వైపు నుంచి, అంటే మనకి షోల్డర్ దగ్గర కుట్టును కుట్టు దగ్గర నుంచి సైడ్ జాయింట్ వైపుకు ఎంత వచ్చింది చూడండి. ఒక గీత తక్కువ ఎనిమిది ఇంచులు వచ్చిందండి, సాగదీస్తే ఎనిమిది ఇంచులు వస్తుందన్నమాట. సో మనం అసలు ఇప్పుడు సెవెన్ పాయింట్ నైన్ తీసుకోవాలా ఎయిట్ తీసుకోవాలా అనేది డౌట్ కదా. సో ఇప్పుడు మనం ఎలా తీసుకోవాలో చెప్తాను. నేనైతే దగ్గర దగ్గర seven point nine eight inches దాకా వచ్చింది. నేను మూడు మీద ఒక గీత తీసుకుంటున్నాను, మూడు పావు తీసుకోవట్లేదు, మూడు ఇంచులు తీసుకోవట్లేదు, మూడు మీద ఒక గీత తీసుకుంటున్నాను. క్రాస్గా నేను ఏం తీసుకుంటున్నానంటే ఒక గీత తక్కువ ఎనిమిది ఇంచులు తీసుకుంటున్నాను. ఓకేనా? తీసుకున్న తర్వాత స్ట్రైట్గా ఎంత వచ్చింది చూసుకుని దీన్ని సగానికి ఫోల్డ్ చేసుకుని ఒక మార్కింగ్ వేసుకోండి. స్ట్రైట్గా ఒక లైన్ వేసేసేయండి. ఇలాగా స్ట్రైట్గా ఒక లైన్ వేసేసుకుని ఇక్కడ నుంచి క్రాస్గా నేను వన్ అండ్ హాఫ్ ఇంచు వరకు తీసుకుంటున్నాను. వన్ అండ్ హాఫ్ ఇంచు కన్నా ఒక గీత ఎక్కువైనా పర్లేదు. షోల్డర్ దగ్గర వన్ ఇంచు, ఏ సైజు వాళ్ళకైనా అంతేనండి, ఈ సైజు ఆ సైజు అని ఏం లేదు, ఏ నెంబర్తో ఆర్మ్ లూజ్ వచ్చినా పర్లేదు. ఇలా నీట్గా కర్వ్ తీసేసుకుని మళ్ళీ తిప్పేసుకుని ఇంకో షేప్ ఇచ్చేసేయండి, సరిపోతుంది అంతే. ఇక్కడ ఒక ప్లస్ గుర్తులాగా వచ్చింది కదా స్టాండింగ్ లైన్ కర్వ్ దగ్గర, ఇక్కడ ఏ సైజు వాళ్ళకైనా హాఫ్ ఇంచు, చంక లూజు దగ్గర నుంచి ఆర్మ్ లూజ్కి మార్కింగ్ వేసుకున్నాం కదా అక్కడ నుంచి మన వైపుకి వన్ ఇంచు అంతే, ఇంకేం లేదు, కరెక్ట్గా వచ్చేస్తుంది అనమాట. అసలు మీకు తిరిగి ఉండదండి, ఒక ముడత కూడా రాదు. సో ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ ఇదే విధంగా కటింగ్ చేసేసుకోండి. సారీ, కింద కూడా అదే మార్కింగ్ వేసేసుకోండి పైన లాగే.
హ్యాండ్ లూజు ఎంత వచ్చిందో ఫోల్డింగ్ దగ్గర నుంచి సైడ్ జాయింట్ ఫస్ట్ కుట్టు వరకు చూడండి. నాకైతే దగ్గర దగ్గర ఆరు ఇంచుల వరకు వచ్చింది. ఆరు ఇంచులకు ఒక మార్కింగ్ వేశాను. తర్వాత ఇలాగ స్కేల్ తీసేసుకుని క్రాస్గా మార్కింగ్ వేసుకుని ఎక్స్ట్రా ఖర్చు కోసం రెండు ఇంచులు అంతే. ఇప్పుడు ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసేసుకోండి. ఇలా నీట్గా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. తర్వాత వచ్చేసి ఇక్కడ క్రాస్గా ఒక రెండు ఇంచుల వరకు కటింగ్ చేసేయండి. మిడిల్ ఒక చిన్న టక్ ఇచ్చేసేయండి. ఆ తర్వాత టూ లేయర్స్ని సపరేట్గా తీసేసుకుని లోతు తీసేసుకోండి. లోతు అనేది తీసేసుకోండి. ఇలాగా ఇలా లోతు తీసేసుకుంటే సరిపోతుంది. అయిపోయిందండి. ఇప్పుడు హ్యాండ్స్ అయితే రెడీ అయిపోయినాయి. ఈ ఫ్రంట్ పార్ట్ లోతు అని తెలియడానికి మీరు ఏం చేయాలంటే ఒక మార్కింగ్ వేసుకుంటే సరిపోతుంది. హ్యాండ్ జాయిన్ చేసేటప్పుడు ఈజీగా ఉంటుంది. అయితే మనకి సైడ్కి కొద్ది అతుకులు పడతాయి కదా జాయింట్, అయితే దీన్ని నేను కట్ చేసుకుని పక్కన పెడతాను అనమాట. ఇలా పక్కన పెడితే మనకి యూజ్ అవుతుంది. సో ఇది అయిపోయింది. తర్వాత వచ్చేసి మనకి దై కరెక్ట్గా ఆపోజిట్ వైపు, అంటే మన హ్యాండ్స్ ఎక్కడ కట్ చేసామో ఎగ్జాక్ట్గా ఆపోజిట్ వైపు బ్యాక్ పార్ట్ కట్ చేసుకోవాలి. ఇలాగా మనం ఇలా కర్వ్ స్కేల్ తీసేసుకుని, అదే ఎల్ స్కేల్ తీసుకుని ఇలా నీట్గా మార్కింగ్ వేసుకోండి. ఎగస్ట్రా ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచు కన్నా ఎక్కువ తీసుకోండి, వన్ ఇంచ్ తీసుకున్న ప్రాబ్లం లేదు. ఇలా నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోండి. హైట్ పెంచాలనుకుంటే వన్ ఇంచ్ పెంచండి, లేదంటే ఒక హాఫ్ ఇంచ్ అయితే సరిపోతుంది. తర్వాత మనకి ఇది వచ్చేసి మనకి డీప్ నెక్ బ్లౌజు, కానీ మనకు కావాల్సింది ఏంటంటే మన నెక్ అనేది పైకి పెట్టుకోవాలి కదా. అప్పుడు చెస్ట్ లూజ్ ఎలా తీసుకోవాలంటే మనకి నెక్ కింద నుంచి చూసుకోవాలన్నమాట. ఇలాగ నెక్ కింద నుంచి చూసుకోవాలి. ఇలా పెట్టేసుకుని ఇక్కడ నుంచి ఇక్కడ వరకు ఎంత వచ్చింది చూడండి, పంతొమ్మిది వచ్చిందండి. అంటే తొమ్మిదిన్నర. మామూలుగా ఆర్మ్ లూజ్కి వన్ ఇంచ్ కప్పితే చెస్ట్ లూజ్ వస్తుంది కదా, ఆర్మ్ లూజ్ ఎనిమిది ఇంచులు, దానికి వన్ ఇంచ్ కప్పితే తొమ్మిది ఇంచులు రావాలి. ఇక్కడ తొమ్మిదిన్నర వచ్చింది. అలాగే రావాలండి. డీప్ నెక్ బ్లౌజ్ అంటే బ్రాడ్గా వస్తుంది కాబట్టి క్లాత్ అనేది సాగుతుంది అనమాట. ఇది సాగదు, అందుకనే నేనైతే నెక్ కింద నుంచి చూసుకున్నాను. ఇలా నార్మల్ నెక్ వస్తే నెక్ కింద నుంచి చూసుకోవాలి. హైట్ కూడా ఖర్చులతో కలిపి షోల్డర్ కావాల్సినంత ఖర్చు, నాకు కింద ఖర్చు కలిపి తీసేసుకున్నాను. హైట్ కూడా కింద తొమ్మిదిన్నర ఎగస్ట్రా ఖర్చు కోసం రెండు ఇంచులు తీసుకున్నాను కదా, పైన కూడా అంతే. మొత్తానికి మనకి ఎనిమిది ఇంచులు రావాలి నెక్ డీప్ అనేది. ఓకేనా? ఇక్కడ కూడా అంతేనండి. ఇక నీట్గా తొమ్మిదిన్నర ఎగస్ట్రా ఖర్చు కోసం పది ఇంచులు తీసుకుంటే సరిపోతుంది. ఇలా స్ట్రైట్గా లైన్ వేసేసేయండి. ఇక్కడ కూడా అంతే, ఇలా స్ట్రైట్గా లైన్ వేసేసేయండి. సో అయిపోయిందండి. ఎగస్ట్రా ఖర్చు కోసం రెండు ఇంచులు. ఇక్కడ నెక్ కోసం నేను రెండు పావు తీసుకుంటున్నాను. కింద యాక్చువల్గా మూడు ఇంచులు తీసుకోకూడదండి, మామూలుగా అయితే మూడు ఇంచులు తీసుకోవాలి, కానీ నెక్ పైకి ఉంది కదా, మూడు పావు నుంచి మూడున్నర వరకు తీసుకోవచ్చు. మూడు పావు నుంచి మూడున్నర వరకు తీసుకుంటే నెక్ రౌండ్ అనేది బాగా వస్తుంది అనమాట, లేకపోతే దగ్గరగా వచ్చేస్తుంది. సో నేనైతే ఫస్ట్ మూడు పావు తీసుకున్నాను, ఇప్పుడు మూడున్నర తీసుకుంటాను. నెక్ ఎయిట్ ఇంచెస్ ఉంది కదా, అందుకుని మూడున్నర తీసుకున్నాను. రౌండ్ తీసేసుకోండి, ఇలాగా నీట్గా రౌండ్ అనేది తీసేసుకోవాలి.
ఇలాగా. తర్వాత చిన్న షోల్డర్ ఎంత ఉందో చూసుకోండి. మనకి నెక్ పక్కన ఖర్చు ఉంది కదా, అక్కడి నుంచి చూసుకోవాలి. ఇక్కడేమో ఎగస్ట్రా ఖర్చు కోసం కూడా ఒక పావు ఇంచు తీసుకోవాలి. ఎంత వచ్చిందో చూడండి. నాకైతే ఆరు ఇంచులు వచ్చిందండి. ఆరు ఇంచులే తీసేసుకుందాం, ఇంకా అంతకంటే ఎక్కువ తీసుకోకూడదు. కింద కూడా ఆరు ఇంచులు తీసుకుంటే మనకి స్ట్రేట్గా లైన్ వచ్చేస్తుంది అనమాట. చంక డౌన్ ఆరు ఇంచులే తీసుకున్నాను, ఇక్కడ కూడా అంతే. ఇది పర్మనెంట్ కాదు, ఒకసారి చెక్ చేద్దాం. ఇలా స్ట్రేట్గా లైన్ వేసేసుకోండి. ఇక్కడ కూడా అంతే. ఎల్ షేప్ దగ్గర ఇది వచ్చేసి తొమ్మిదిన్నర అంటే ఎంత చెప్తాను. తొమ్మిదిన్నర అంటే ఎంతో అంటే తొమ్మిదిన్నర తొమ్మిదిన్నర పంతొమ్మిది కదా. పంతొమ్మిదిని రెండు భాగాలు చేస్తే ముప్పై ఎనిమిది, అంటే పెద్ద సైజ్ బ్లౌజే, అంటే మీడియం సైజ్ బ్లౌజు. అందుకని ఎల్ షేప్ దగ్గర వన్ అండ్ హాఫ్ ఇంచ్కి మార్కింగ్ వేసుకోవాలి. సో ఇక్కడ కూడా ఆరు ఇంచులు ఉందో లేదో చెక్ చేసుకోండి, కరెక్ట్గా రావాలి. ఇప్పుడు కర్వ్ స్కేల్ తీసేసుకుని నీట్గా కర్వ్ అనేది తిప్పేసుకోండి ఇలాగా. షోల్డర్ కావాల్సినంత ఖర్చు వదిలేసి కరువు తిరిగింది కదా, గీత నుంచి కింద నుంచి కొలుచుకోవాలి ఎంత వచ్చింది ఏంటనేది. ఈ కరువు ఉంది కదా, అక్కడ నుంచి కొలుచుకోవాలన్నమాట. ఈ కరువు దగ్గర కింద నుంచి లైన్ నుంచి కింద నుంచి కొలుచుకుంటే ఎనిమిది ఇంచులు రావాలి. సో నాకు వచ్చేసిందండి ఎనిమిది ఇంచులు, కరెక్ట్గానే వచ్చేసింది. సో ఇది పర్మనెంట్గా కరెక్టే అనమాట, కరెక్ట్గా ఫిట్టింగ్ వచ్చేస్తుంది. నడుములు చూద్దాం. కాజా పట్టి వదిలేసి ఉక్సు పట్టి వరకు ఎంత వచ్చిందో చెక్ చేద్దాం. నాకు వచ్చేసి ముప్పై రెండు, అంటే ఎనిమిది కన్నా కొంచెం తక్కువ. డాట్ కోసం వన్ ఇంచు కప్పితే తొమ్మిది కన్నా కొంచెం తక్కువ. సగానికి ఫోల్డ్ చేస్తాను, తొమ్మిది కన్నా కొంచెం తక్కువ తీసుకుని అటు ఒక హాఫ్ ఇంచు ఇటు ఒక హాఫ్ ఇంచు. హైట్ వచ్చేసి పాతకు నాలుగు ఇంచులు తీసుకున్నాను, సరిపోతుంది. అయిపోయిందండి. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో సేమ్ అదేవిధంగా కటింగ్ చేసేసుకుందాం, అంతే, ఇంకేం లేదు. అలా డీప్ నెక్ వచ్చినప్పుడు, అదేవిధంగా నార్మల్ నెక్ వచ్చినప్పుడు ఎలా ఏంటి చేయాలనేది నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ నెక్స్ట్ వస్తాయన్నమాట మీకు, అవన్నీ కూడా వస్తాయి, నేను నోటిఫికేషన్ రూపంలో వస్తాయన్నమాట మీకు ఏమైనా కావాలంటే. ఓకేనా? నీట్గా ఇలా మార్కింగ్ వేసేసేయండి. సో అయిపోయిందండి. ఇప్పుడు ఇది క్రాస్ కటింగ్ కాబట్టి కోరాస్ అనేవి మన వైపుకు ఉండాలన్నమాట. మన వైపుకి నెక్ పార్ట్ అనేది మన వైపు పెట్టుకోవాలి క్రాస్గా. ఫోల్డింగ్ అనేది మనకు ఆపోజిట్లో ఉండాలి. బ్యాక్ పార్ట్ ఎలాగుందో సేమ్ యాజ్టీజ్గా మార్కింగ్ వేసేసేయండి. బ్యాక్ పార్ట్ ఆధారంగానే ఫ్రంట్ పార్ట్ మార్కింగ్ అనేది ఉంటుంది. అదొక విషయాన్ని మీరు బాగా గుర్తుపెట్టుకోండి. హైట్ దగ్గర ప్రతి చోట కూడా అంతే. ఇక్కడ నీట్గా మార్కింగ్ వేసేసుకోండి. ఇక్కడ కూడా అంతే. ఇక్కడ మన వైపు కూడా స్ట్రైట్గా మార్కింగ్ వేసేసుకోండి, ఇలా స్ట్రైట్గా.
అయిపోయిందండి. ఈ ఎల్ షేప్ దగ్గర కూడా ఇలా మూడు గీతలు వచ్చేటట్టు చూసుకోండి. ఎందుకంటే మనకి హాఫ్ ఇంచ్ లోతు తీస్తాం కదా, షేప్ అనేది బాగా వస్తుంది అనమాట. ఇక్కడ హాఫ్ ఇంచ్ లోతు అనేది తీసుకోవాలి రెండో గీత దగ్గర. ఇలా ఇచ్చేసేయండి, అంతే. షోల్డర్ కావాల్సినంత ఖర్చు వదిలేయండి. మనకి ఫ్రంట్ పార్ట్ హైట్ ఎంత ఉందో తెలియాలంటే కింద పెట్టేసుకోండి, ఫ్లోర్ మీద, చేతిలో పెట్టుకోకండి. ఇలా కింద పెట్టేసుకుని ఇలా నీట్గా పెట్టేసుకుని షోల్డర్ కుట్టు దగ్గర నుంచి షోల్డర్ కుట్టు దగ్గర నుంచి కింద డీప్ వరకు ఎంత వచ్చింది చూడండి. నాకైతే ఖర్చులతో కలిపి పైన ఖర్చులు వదిలేసాను, కింద ఖర్చులతో కలిపి మెయిన్ డాట్ దగ్గర పదమూడు ఇంచులు వచ్చింది. అదే మార్కింగ్ వేసాను నేను. ఇలా స్ట్రైట్గా మార్కింగ్ వేసేసుకోండి. ఇలాగా అయిపోయిన తర్వాత నెక్ డీప్ తెలియాలంటే బాడీ మీదకి వెళ్ళిన తర్వాత బ్లౌజ్ ఎలా ఉంటుందో చూడండి. అసలు బాడీ మీదకి వెళ్ళిన తర్వాత బ్లౌజ్ అనేది ఎలా ఉంటుందో చెక్ చేయండి. ఇలా నీట్గా చెక్ చేసుకోండి. ఇలా మొత్తం కూడా ఇలా నీట్గా పెట్టేసుకుని అడ్డంగా ఒక స్కేల్ పెట్టేసేయండి. అడ్డంగా ఒక స్కేల్ పెట్టుకుని పైన షోల్డర్ కుట్టు అనేది ముందుకు రాకూడదు, కరెక్ట్గా ఉండాలి. పైన షోల్డర్ కుట్టు దగ్గరించి డీప్ వరకు ఎంత వచ్చిందో చెక్ చేయండి. నాకు వచ్చేసి రెండు గీ రెండు గీతలు తక్కువ ఏడు ఇంచులు వచ్చింది. సో నేను చెప్తాను కదా నెక్ దగ్గర స్లోప్ ఇస్తామని. సో మనకి రెండు గీతలు కలుపుకోవాలంటాను కదా, నెక్ డీప్ కన్నా రెండు గీతలు కలుపుకోవాలి అంటే నేను ఏడు ఇంచులు తీసేసుకుంటే సరిపోతుంది. కుట్టిన తర్వాత అంతే వస్తుంది అనమాట. పైనుంచి ఏడు ఇంచులు మార్కింగ్, పైన ఫస్ట్ లైన్ నుంచి నెక్ దగ్గర ఫస్ట్ లైన్ నుంచి ఏడు ఇంచులు అనమాట. ఏడు ఇంచులకు మార్కింగ్ వేసుకుని ఇలాగ స్ట్రైట్గా లైన్ వేసేసాను. కొంచెం ఇలా క్రాస్గా వేసాను. అయితే ఇక్కడ మనకి షోల్డర్ కావాల్సినంత ఖర్చు వదిలేసాను. అదేవిధంగా మనకి స్లోప్ ఇవ్వడానికి ఒక రెండు గీతలంతా క్లాత్ వదిలేసి ఇప్పుడు రౌండ్ అనేది చెక్ చేసుకోవచ్చు. ఫస్ట్ అయితే కర్వ్ స్కేల్ తోటి నీట్గా కర్వ్ తిప్పేసుకుని మనం తీసుకున్న ఆది బ్లౌజ్ ఉంటుంది కదా, అది కరెక్ట్గా నెక్ ఉంది అని చెప్పారు. నేను షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసాను, స్లోప్కి కావాల్సినంత ఖర్చు వదిలేసి నెక్ దగ్గర మనకి అది షోల్డర్ కుట్టుంటుంది కదా, అక్కడ నుంచి ఇలా రౌండ్ చెక్ చేశానండి. కొద్దిగా ఎక్కువ వస్తుందన్నమాట, అందుకని కొంచెం పైకి పెట్టుకోవాలి. ఒక రెండు గీతలంత పైకి పెట్టుకున్నాను. అలా చెక్ చేసుకోవాలండి, ఎందుకంటే మనకి నెక్ రౌండ్ అనేది బాగా తీసినా కూడా మనకి నెక్ రౌండ్ అనేది ఎక్కువైనప్పుడు కూడా మనకి ఎక్కువ వస్తుంది అనమాట నెక్ అనేది. అవన్నీ చూసుకోవాలన్నమాట ఒకటికి రెండు సార్లు. మళ్ళీ చెక్ చేస్తున్నాను షోల్డర్ కుట్టు దగ్గర నుంచి, అంటే పైన షోల్డర్ కావాల్సినంత ఖర్చు వదిలేశాను, నాకు క్రాస్గా తీయడానికి రెండు గీతలు వదిలేశాను స్లోప్ ఇవ్వడానికి. ఇప్పుడు కరెక్ట్గా మ్యాచ్ అయిపోయింది. గీత పక్క నుంచి కొలవాలండి, నెక్ రౌండ్ ఉంది కదా ఆ పక్క నుంచి కొలవాలి, పైనుంచి కొలవకూడదు. పక్క నుంచి కొలిస్తేనే మన కుట్టు అనేది పక్కనకు వస్తుంది కదా, అదనమాట. అర్థమైంది కదా మీకు? అర్థం కాకపోతే మళ్ళీ దగ్గర నుంచి చూపిస్తాను చూడండి.
ఇప్పుడు ఇక్కడ చూపిస్తాను చూడండి. నెక్ దగ్గర కావాల్సిన షోల్డర్ దగ్గర ఖర్చు వదిలేసాను, స్లోప్ ఇవ్వడానికి రెండు గీతలు వదిలేసాను. ఇప్పుడు నాకు తీసుకున్న ఆది బ్లౌజ్ ఉంటుంది కదా, షోల్డర్ దగ్గర కుట్టు ఉంటుంది కదా, ఆ కుట్టు అనేది గీత పక్క నుంచి పైన ఖర్చులు వదిలేసి గీత పక్క నుంచి ఇలా కొలుచుకుంటున్నాను అనమాట. నెక్ రౌండ్ అనేది మ్యాచ్ అయిందా లేదా అని ఇలాగా చూడండి. చూసారా, మనకి ఖర్చులు అన్నీ పోగా కరెక్ట్గా వచ్చేస్తుంది అనమాట. అలా కొలుచుకుంటే మీకు భయం ఉండదు, ఇంకా మీ ఇంకో రెండో ఆలోచనే ఉండదన్నమాట. సో అర్థమైంది కదా. ఇప్పుడు ఉక్సు పట్టి కాజాపట్టి హైట్ చూసుకుందాం, ఓకేనా. దాన్ని చూసుకుంటే మనకి ఇంకా డాట్స్ ఈజీగా వేసేయచ్చు. సో నెక్ దగ్గర నుంచి ఫస్ట్ అయితే నేను డాట్కి మధ్య గ్యాప్ చెప్తాను. రెండున్నర తీసుకోండి. ఉక్సు పట్టి దగ్గర నుంచి డాట్కి డాట్కి మధ్యన గ్యాప్ వన్ వన్ ఇంచు. ఆ తర్వాత వచ్చేసి హైటు, డాట్ హైట్ కూడా ఇలా నీట్గా పెట్టేసుకుని ఇలా మార్కింగ్ వేసేసుకోండి. తర్వాత వచ్చేసి ఉక్సు పట్టి కాజాపట్టి హైటు ఇలా పట్టేసుకుని కింద నుంచి రెండో ఉక్సుకి మార్కింగ్ వేసుకోండి. ఇలా కరెక్ట్గా పెట్టేసుకుని ఇలాగా షేప్ ఇచ్చేసేయండి. నెక్ దగ్గర ఒక హాఫ్ ఇంచ్ వదిలేసుకుని ఈ రెండిట్ల మిడిల్లో ఎంత వచ్చిందో చూడండి. నాలుగు ఇంచులు వచ్చింది. నాలుగులో సగం రెండు ఇంచులు, రెండు పావు పొడుగు. ఈ రెండిట్ని బ్యాలెన్స్ చేస్తూ మూడో డాటు, అంతే, ఇంకేం లేదు. చూసారా, ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో సేమ్ అదేవిధంగా కటింగ్ చేసేసుకోవాలి. చాలా సింపుల్ అండి. నెక్ రౌండ్ తక్కువ ఎక్కువ అయింది ఎలా తెలుస్తుంది అంటే ఇంక ఇలాగే తెలుస్తుంది అనమాట. చూసుకుంటే మీకు సరిపోతుంది. క్రాస్ చెక్ చేసుకోవాలి. ఇలా నీట్గా కటింగ్ చేసేసుకుంటున్నాను చూడండి. ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదేవిధంగా ఇక్కడ కూడా అంతే. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. ఇలాగా చూడండి, ఇలా నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. ఒక చిన్న చిన్న టక్ ఇచ్చేసేయండి. కింద కూడా మార్కింగ్ వేసేసుకోండి, కరెక్ట్గా రావాలి. ఈ కూర ఉన్న క్లాత్ని కట్ చేసుకోండి. బ్యాక్ పార్ట్లో డాట్ వేసిన తర్వాత పట్టి అతకడానికి పట్టి అతకడానికి చాలా బాగుంటుంది. వన్ సైడ్ ఫోల్డింగ్ చేసి కుట్టాల్సిన పని ఉండదు అనమాట అది. తర్వాత వచ్చేసి బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెట్టేసి చంక దగ్గర కరెక్ట్గా ఉండాలి. ఇప్పుడు ఒక పావు ఇంచ్ అనేది పైకి వదిలేసుకుని చెక్ చేసుకోవాలి. ఒక పావు ఇంచ్ అనేది పైకి వదిలేసుకుని చెక్ చేసుకోవాలన్నమాట. చెక్ చేసుకుంటే మనకి ఎంత సైడ్ జాయింట్ వైపుకి ఎంత షేప్ రావాలో తెలుస్తుంది. నాకు పాతకు మూడు వచ్చిందండి. సో పాతకు మూడుకే మార్కింగ్ వేస్తున్నాను. ఇలాగా ఇలా నీట్గా కట్ చేసుకుని పొడుగు వచ్చేసి సో ఇక్కడ వచ్చేసి పాతొక మూడు, పొడుగు వచ్చేసి నేను పన్నెండు ఇంచులు తీసుకుంటున్నానండి. ఇక్కడ ఉక్సు పట్టి వైపుకి మూడున్నర తీసుకుంటున్నాను, వాళ్ళకి అంతే ఉంది, ఎందుకంటే అంతకంటే ముందు పది బ్లౌజులు కుట్టాను అనమాట. ఇక్కడ వచ్చేసి పాతొక మూడు అంతే సరిపోతుంది. వీళ్ళు షేప్ బెల్ట్ల కోసం పెద్దగా ఇబ్బంది పడరండి, కేవలం నడుమే, నడుము లూజ్ ఉండాలి, వీళ్ళకి నడుము కొంచెం లూజ్ ఉండాలి. అదేవిధంగా చెస్ట్ దగ్గర కూడా లూజ్గా ఉండాలన్నమాట. అంటే ఫిట్టింగ్ ఇష్టపడరు, అద్దినట్టు రావాలని అనుకోరు, ఫ్రీగా ఉండాలి. నేను చెప్తాను కదా, ఫ్రీగా ఉంటే ఖచ్చితంగా ఎక్కడ దుక్కున ముడతలు వస్తాయన్నమాట. వీళ్ళు ఫ్రీ సైజ్ కోరుకుంటారు, నెక్ కూడా పైకి ఉండాలనుకుంటారు, అది అలా ఉంటుంది. ఇలా కరెక్ట్గా పెట్టేసుకుని నీట్గా కట్ చేసుకోండి. ఇలా నీట్గా కట్ చేసుకోవాలి. ఇంకొక లేయర్ కూడా కట్ చేసుకుంటున్నాను దలసరిగా ఉండటానికి. సో ఇవన్నీ కూడా పక్కన పెట్టేస్తాను. నేను క్రీమ్ కలర్ పైపింగ్ అయితే వేస్తానండి. ఇక్కడ క్రీమ్ కలర్ ఉంది కదా, శారీ చూసి క్రీమ్ కలర్ ఫ్లవర్స్ ఉన్నాయన్నమాట. ఇక్కడ మనకి కట్ వర్క్ లాగా వచ్చింది లైట్గా హ్యాండ్ దగ్గర. సో అది ఖచ్చితంగా హ్యాండ్కే వేయాలి. డైలీ వేర్ శారీ అండి, పన్నాలు ఎక్కువ ఉండవు అనమాట, త్రీ ఫిఫ్టీ అలా ఉంటుంది. ఇలా కరెక్ట్గా పెట్టేసుకుని ఇలాగా కొంచెం పైనుంచే కట్ చేసుకుంటాను, ఎందుకంటే సైడ్కి జాయింట్లు పడతాయి నాకు. ఎగస్ట్రా క్లాత్ కావాలి, నార్మల్గా కూడా నాకు కావాలన్నమాట. అందుకని కొంచెం క్లాత్ ఎక్కువ కట్ చేస్తున్నాను. హైటు సరిపోతుంది, అలా చేస్తే జాయింట్లు ఎక్కువ పడవు, ఒకటే పడుతుంది అనమాట. ఇది అయిపోయిన తర్వాత బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ చూసుకోవాలన్నమాట. ఫస్ట్ హ్యాండ్స్ అయిపోయినాయి కదా, మనం సెట్ చేసుకున్న తర్వాతనే కట్ చేసుకోవాలండి, ముందే వెళ్ళిపోకూడదు, కట్ చేసుకుంటూ ప్రాబ్లం అయిపోతుంది. ఇలా పెట్టేసేయండి నీట్గా. ఇది ఫోల్డింగ్ వైపుకి బ్యాక్ పార్టు ఇలా కరెక్ట్గా పెట్టేసేయండి, జారిపోయే క్లాత్ అనమాట. ఇలా పెట్టేసేయండి, క్రాస్ కటింగ్ కదా, క్రాస్గా పెట్టేసుకోవాలి చూడండి. తర్వాత మనకి సైడ్కి పీసెస్ మిగులుతాయి కదా, అది వచ్చేసి షేప్ బెల్ట్. నేను కుట్టేటప్పుడు జాయిన్ చేసుకుంటానండి షేప్ బెల్ట్. ఇప్పుడు చేసుకుంటే మనకి ఏం ప్రాబ్లం అవుతుందంటే క్లాత్లు అడ్జస్ట్ అవ్వవు అనమాట. కుట్టేటప్పుడు నేను నీట్గా చూసుకుంటాను.
అర్థమైంది కదా. ఈ మిగిలిన క్లాత్ నేను నెక్ దగ్గర కొంచెం క్లాత్ మిగిలింది, ఇంకా అవన్నీ చూసుకుంటాను అనమాట. అడ్జస్ట్మెంట్ చేసుకుని షేప్ బెల్ట్ కుడతాను. నెక్ పట్టీలు అవన్నీ కూడా అప్పుడే కుట్టుకుంటానండి, కట్ చేసుకుని. ముందే కట్ చేసుకుంటే మనకి క్లాత్లు అడ్జస్ట్మెంట్ అవ్వదనమాట. సో చూసారు కదండి, ఎప్పుడైనా సరే మనకి డీప్ నెక్ బ్లౌజ్ ఇచ్చి మనకి నార్మల్ నెక్ బ్లౌజ్ కట్ చేయాలంటే, నార్మల్ బ్లౌజ్ ఇచ్చేసి డీప్ నెక్ బ్లౌజ్ కట్ చేయాలంటే ఎలాంటి tips ఫాలో అవ్వాలి చూసారు కదా. మొత్తం కూడా చెస్ట్ మీదే మన కటింగ్ ఉంటుందండి. ఆర్మ్ లూజ్కి వన్ ఇంచ్ కప్పితే చెస్ట్ లూజ్ వస్తుంది, అది డీప్ నెక్ బ్లౌజులకి. నార్మల్ నెక్లకి అయితే నెక్ కింద నుంచి కొలుచుకోవాలి, నెక్ పైకి ఉంటే పైనుంచి కొలుచుకోవాలి. అదండి ఈరోజు వీడియో.